Hi hello everyone, welcome back to Pink and Blue. నేను మీ శ్రావణిని. సో ఇప్పుడు నేను చూపించబోయే ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ అండి. ఇవి ఇంకా స్టాక్ అయిపోతున్నాయి, ఒకసారి మీకు చూపిద్దాము అని. These are Baahubali ear rings అండి. పుష్ బ్యాక్ అనమాట, వెనకాల వచ్చేసి పుష్ బ్యాక్ ఉంటుంది. ఇవన్నీ అంగూర్ గుచ్చా టైప్ అనమాట. గ్రేప్స్ the bunch ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంటుందన్నమాట. విత్ ప్రైజెస్ అన్నీ కూడా చూపిస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Three ninety nine free shipping అండి. ఇది పర్ల్స్లో వచ్చింది. మీకు ఇందులో పింక్ క్రిస్టల్ కూడా నేను చూపిస్తాను ఒకసారి. మీకు అది కావాలి అంటే అది తీసుకోండి. పింక్ క్రిస్టల్లో ఉంది, పర్ల్లో ఉంది, ఏదైనా కానివ్వండి three ninety nine free shipping. Live అంత ఫుల్ స్ట్రెచ్లో చూడలేని వాళ్ళ కోసమే ఈ పర్టికులర్ వీడియో అండి. చాలా ఫాస్ట్గా చూపించేస్తున్నాను ప్రోడక్ట్స్ అన్నీ. ఇవి కూడా పుష్ బ్యాక్ అనమాట. ఇవి వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్స్. ఇవంతా కూడా మనకి ఇలా అల్లాలి కాబట్టి టైం పడుతుంది. So interested customers please do WhatsApp us and place your orders. So మనకి నెక్స్ట్ ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా క్లాసిక్ ఇయర్ రింగ్స్ అండి. మనకి గోల్డ్లో వస్తాయి కదా ఇలా హ్యాంగింగ్ లాగా డాంగ్లర్ టైప్, సేమ్ అలానే అనమాట. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, నేను టూ కలర్స్ చూపిస్తాను. వన్ is multi colour. ఇప్పుడు మీరు చూసేది కింద వచ్చేసి మనకి బాటీ అనేది పెట్టామన్నమాట. రియల్ బీడ్స్ అవి, పైన వచ్చేసి ఇవి. అండ్ ఇవి కూడా పుష్ బ్యాక్ అండి, ఈజీ టు వేర్, జస్ట్ పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. Beautiful push back ear rings, three ninety nine free shipping. దీంట్లో ఇంకొక వండర్ఫుల్ కలర్ ఉందండి. అసలు చూసిన వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేస్తారేమో మీరు అందరూ. బ్లాక్ కలర్ అనమాట. Three ninety nine free shipping, ready to dispatch ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Three hundred and ninety nine free shipping all over India. Okay అనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేసేసేయండి. ఇవి వచ్చేసి పెండెంట్స్ అండి. ఇవి వచ్చేసి డైమండ్ రెప్లికా పెండెంట్స్ అనమాట. మీకు నేను త్రీ కలర్స్ చూపిస్తాను వన్ బై వన్. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. We have three colours అనమాట. నేను ఒకసారి అడ్వాన్స్ చూపిస్తున్నాను. చాలామంది త్రీ పీసెస్ కూడా ఒకటేసారి తీసుకునే కస్టమర్స్ ఉన్నారు మన దగ్గర. త్రీ ఫిఫ్టీ ఈచ్ అండి. మీకు ఎమరల్డ్ కలర్ వస్తుంది, రూబీ పింక్ వస్తుంది, and the other one is black అనమాట. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. Three hundred and fifty free shipping. Single single చూపిస్తాను ఒక్కసారి, విత్ కాస్టింగ్స్ చూపిస్తున్నాను. ఏదైనా కానివ్వండి ప్రైస్తో పాటే చూపిస్తున్నాను, సో that మీరు కన్ఫ్యూజ్ అవ్వరు, మమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ అవ్వనివ్వరు. So three fifty free shipping, ruby pink. And the next one is black అండి. మొత్తం కూడా డైమండ్ రెప్లికా లాగా ఉంటుంది, బ్లాక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమరల్డ్ గ్రీన్ అనమాట. మంచి ఎమరల్డ్ గ్రీన్ డైమండ్ పాలిష్ లాగా ఉంటుంది. అండ్ చాలా మందికి డౌట్ ఏంటంటే ఓపెనబుల్ పెండెంట్స్ అని. ఎస్ అండి, these are openable pendants hundred percent. మీ దగ్గర పెద్ద size ten mm size pearls ఉన్నా, గోల్డ్ బాల్స్ ఉన్నా, గోల్డ్ బీడ్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. Next we have this beautiful chain beads అండి. ఇవి చాలా బాగుంటాయి. ఎందుకు అంటే మనకి ఇయర్ రింగ్స్ ఎంత అంటే అంత క్లాసిక్గా వచ్చాయండి. ఇవి మామిడి పిందెలు అనమాట. కింద వచ్చేసి మామిడి పిందె డీటెయిలింగ్ అనమాట. పైన వచ్చేసి ఫ్లవర్ విత్ పింక్ స్టోన్. ఇవి వచ్చేసి స్క్రూ బ్యాక్ అనమాట. మనకు గోల్డ్లో దొరుకుతాయి కదా, ఎగ్జాక్ట్ సేమ్ మోడల్ అనమాట. Just for three fifty rupees అండి. ఇండియాలో మీరు ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, three fifty rupees free shipping. Beautiful gold replica ear rings అండి. అసలు చాలా వర్సటైల్ పీస్ అనమాట. మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే వెంటనే ఒక screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping ఇస్తాం. మీకు ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రోడక్ట్ని పంపిస్తాం. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బ్యూటిఫుల్ చైన్స్ అండి. ఫస్ట్ కలర్స్ నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను, దాని తర్వాత నేను మీకు చెప్తాను డీటెయిలింగ్ అనేది. సిక్స్ నైంటీ నైన్ ఈచ్ అండి. దీంట్లో మీకు వచ్చేసి ruby green, black and emerald అనమాట. సో త్రీ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏది కావాలి అనుకుంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అలా ఏమీ తీసుకోము. ఫస్ట్ అప్ నేను రూబీ పింక్ చూపిస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి వితౌట్ గాడ్ మోటివ్. అందరూ అడిగేది అదే కదండి, గాడ్ మోటివ్ లేకుండా కావాలి అని. స్టోన్ వచ్చేసి ఫిక్స్డ్ స్టోన్ అనమాట. మనకి రూబీ పింక్ స్టోన్ వస్తుంది. ఇవి టూ చైన్స్ అండి. టూ చైన్స్కి మళ్ళీ బాటి, గోల్డ్ బాల్ బాటి అలా వచ్చి ఇదిగోండి ఇలా రెండు చైన్స్ అనమాట. మనకి చూడ్డానికి కూడా బాగుంటుంది. Six ninety nine free shipping. First one వచ్చేసి ruby pink colour, six hundred and ninety nine free shipping అండి. నేను ఈచ్ కలర్ చూపిస్తాను, మీకు ఏది కావాలి అనుకుంటే మీరు అది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Six ninety nine free shipping. Next one వచ్చేసి ఎమరల్డ్ గ్రీన్ అనమాట. ఇది కూడా అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే screenshot తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. Six ninety nine free shipping all over India. And దాని తర్వాత వచ్చేసి అందరికీ ఇష్టమైన కలర్ బ్లాక్. బ్లాక్లో కూడా మనకు అవైలబిలిటీ ఉంది. ఇవి టూ చైన్స్ అనమాట. టూ చైన్స్ ఈచ్ అంటే మొత్తం ఫోర్ లైన్స్ వస్తాయన్నమాట. గోల్డ్ చైన్సే. చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ కాస్టింగ్. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే ఇలా ఒక సింపుల్ screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. అండ్ నెక్స్ట్ అప్ నేను మీకు ఇంకొక బ్యూటిఫుల్ Product చూపించబోతున్నాను. గోల్డ్ బాల్స్తో Product అనమాట. అసలు చాలా క్లాసిక్ పీస్ అండి ఇదైతే. Four fifty rupees free shipping అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఇవంతా కూడా మనకి గోల్డ్ చైన్కి నక్షి బాల్స్ వేసామన్నమాట. ఇవి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ నక్షి balls without any god motifs or animal prints లేకుండా సింపుల్ ఫ్లోరల్ ప్యాటర్న్ లాగా వస్తుందన్నమాట. ఇదంతా కూడా మనకి చంద్రహారం చైన్. క్వాలిటీ వైజ్ మంచిగా ఉండడం కోసం చంద్రహారం చైనే మనం యూస్ చేస్తాం మోస్ట్లీ. ఇది సెవెంటీన్ టు ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. ఇది యాక్చువల్లీ ఒక సీరియల్లో ఒకరు డాక్టర్గా యాక్ట్ చేసే వాళ్ళు వేసుకున్నారనమాట. సేమ్ అదే చూసి చేయించాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఇలా ఒక screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనం ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తున్నాం. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా ఫ్రీ షిప్పింగ్. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే Orders ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక డైమండ్ రెప్లికా పీస్ అనమాట. Six ninety nine free shipping.
చాలా బాగుంటుంది ఇది. యాక్చువల్లీ ఇంతకుముందు వేరే దానికి ఉండే అనమాట, అప్పుడే చాలా ఆర్డర్స్ వచ్చాయి. మళ్ళీ ఈసారి డిఫరెంట్గా చేయించాం. మనకి రియల్ డైమండ్స్ ఉంటాయి కదా, మీరు డైమండ్ స్టోర్స్కి కానివ్వండి, డైమండ్ కలెక్షన్లో చూస్తే మీకు ఇలాంటివి దొరుకుతాయి. సేమ్ అలా డైమండ్ కలెక్షన్కి చంద్రహారం చైన్ ఇచ్చేసి మంచి క్రిస్టల్స్ విత్ గోల్డ్ నట్స్ అండి. మధ్యలో ఒక చిన్న నట్ లాగా ఉంది కదా, gold nuts and oval shape gold ball, round shape regularized model అని ఓవెల్ షేప్ గోల్డ్ మోడల్ అనమాట. చాలా డీటెయిలింగ్ ప్లాన్ అప్ చేసి చేయించిన పీస్ అండి ఇదైతే. నిజంగా చెప్తున్నాము, టోటలీ డీటెయిలింగ్ మీద మొత్తం కాన్సన్ట్రేట్ చేసి చేయించిన piece. Six ninety nine free shipping for this diamond replica piece. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోండి. That's it for the video guys. మీకు ఏ Product నచ్చినా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోండి. ఓకేనా? బాయ్.